మొక్కజొన్న విత్తన పంట బకాయిలు సీడ్ ఆర్గనైజర్ వెంటనే చెల్లించకపోతే ఆత్మహత్యలే శరణ్యమంటూ మొక్కజొన్న విత్తన రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. గురువారం ద్వారకా తిరుమల మండలం పంగిడిగూడెం శివారు హనుమాన్ గూడెంలో మొక్కజొన్న సీడ్ ఆర్గనైజర్ చిలక అప్పారావు ఇంటి ముందు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, ఆంధ్రప్రదేశ్ విత్తన రైతుల సంఘం ఆధ్వర్యంలో బాధిత రైతులు రెండవ రోజు రిలే దీక్షలు నిర్వహించారు. తమ విత్తన సొమ్ములు తమకు వెంటనే ఇవ్వాలంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర సహాయ కార్యదర్శి కె శ్రీనివాస్ మాట్లాడుతూ మొక్కజొన్న సీడ్ ఆర్గనైజర్ నుండి రైతులు ఇవ్వాల్సిన మొక్కజొన్న విత్తన పంట బకాయిలు పద్దెనిమిది లక్షల అరవై ఐదు వేల రూపాయలు వెంటనే రైతులకు చెల్లించాలని డిమాండ్ చేశారు. సంబంధిత అధికారులకు, పోలీసులకు ఫిర్యాదు చేసి గత మూడు నెలలుగా బాధిత రైతులు తిరుగుతున్నా బకాయిలు ఇప్పించి న్యాయం చేయకపోవడం దారుణమని విమర్శించారు. ఏమీ చేయలేమని అధికారులు, పోలీసులు చేతులెత్తేయడం తగదన్నారు. మొక్కజొన్న విత్తన రైతులు మోసగించిన సీడ్ ఆర్గనైజర్ నుండి మోసపోయిన రైతులకు సొమ్ములు ఇప్పించేలా తగు చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. ఎంతో కష్టపడి అప్పులు చేసి పెట్టుబడులు పెట్టి పంట పండించి ఆర్గనైజర్కు అప్పగిస్తే కంపెనీల నుండి సీడ్ డబ్బులు తెచ్చుకుని రైతులకు చెల్లించకుండా తప్పించుకుని తిరుగుతూ మోసగించిన ఆర్గనైజర్ను తక్షణమే అరెస్ట్ చేసి చీటింగ్ కేసులు బనాయించి రైతులకు సొమ్ములిప్పించేలా చర్యలు చేపట్టాలన్నారు. రెవెన్యూ, వ్యవసాయ శాఖ అధికారులు వెంటనే స్పందించి అవసరమైతే అతని ఆస్తులు జప్తు చేసి మొక్కజొన్న విత్తన రైతులకు విత్తన పంట సొమ్ములు చెల్లించి న్యాయం చేయాలని కోరారు. ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా అధ్యక్షులు కట్టా భాస్కర్రావు, మండల కార్యదర్శి గుర్రం రాంబాబు మాట్లాడుతూ రైతులకు న్యాయం జరిగే వరకు పోరాటం ఆగదన్నారు. ఈ రిలే దీక్షల్లో బాధిత రైతులు వీరవల్లి శివనాగరాజు, వీరవల్లి మోహన్ రావు, వీరవల్లి నాగ వెంకట్రావు, వీరవల్లి నాగరాజు, వీరవల్లి నాగేంద్రం, గుర్రం పాపారావు, కంచిపెట్టి రాజు, చిలక సూర్యయ్య తదితరులు పాల్గొన్నారు.
కానీ ఇవాళ ఇస్తాను, రేపు ఇస్తానని మాకు మరం పెట్టారు. రెండు రోజుల్లో ఇస్తాను నీకు, ఒక ఐదు లక్షలు ఇస్తాను నేను, ఇల్లు కట్టుకుందు కానీ అని అన్నారు. ఇల్లు గురించి ఎలాగున్నా కానీ ముందు బాకీల వాళ్ళు వచ్చి ఇంటికాడ కూర్చుంటున్నారు, ఆ బాకీలు కట్టాలి, మా డబ్బులు మాకు ఇవ్వండి అని అంటే ఓ పావు గంటలో వేస్తాను, అరగంటలో వేస్తానని చెప్పాడు. అలాగా నాలుగు నెలలు మూడు నెలలు గడిచిపోయింది. మొన్న ఒక రోజు మళ్ళీ కోపం వచ్చి నేను అడిగితే ఇలా ఒంట్లో బాగాలేదని అంటే డబ్బులు నువ్వు ఇంటికి వెళ్ళి వేసేస్తానని అన్నాడు. వేయలేదండి. పెద్ద తిరుపతి దర్శనానికి వెళ్తున్నాను, నాకు పదివేలు కావాలని అన్నా సమాధానం చెప్పలేదు. మా ఇంటికి వచ్చి ఎందుకు ఎడుతున్నావు నువ్వు అని అన్నాడు. ఎందుకు ఎడుతున్నాను అని అంటే నేను డబ్బులు నా డబ్బులు నాకు ఇచ్చితే మీ ఇంటికి వచ్చే పని ఉండదు, నేను ఏడ్చే పని ఉండదు అని చెప్పాను. ఆ రెండు మాటలకి ఫోన్ పెట్టేశాడు.
ఇప్పుడు అండి ఇరవై నాగెంకటరావునండి. నేను ఎనిమిది ఎకరాలు పొలం సాగు చేశానండి. ఇరవై ఎనిమిది టన్నున్నర పండిందండి. నాకు ఏడు లక్షల యాభై వేలు డబ్బులు ఇవ్వాలండి. ఒకసారి అడిగితేనేమో రెండు రెండు రోజులకి అన్నాడు, గంట అన్నాడు, లేకపోతే మూడు రోజులు అన్నాడు, అలాగే నెల అన్నాడు, రెండు నెలలు అన్నాడు. ఎనిమిది నెలలు అయిపోయింది, నాకేం లేదు. అటు రాజమండ్రి వెళ్ళి వ్యవసాయం చేసుకుంటున్నాడండి. ఇరవై ఐదు ఎకరాలు ముందు తీసుకుని కంపెనీ డబ్బులు పడిన తర్వాత మళ్ళీ ఇరవై ఐదు ఎకరాలు తీసుకుని మళ్ళీ ఆ కంపెనీ డబ్బులు పడిన తర్వాత అలాగ ఆడు వ్యవసాయం సాగుబడి చేసుకుంటున్నాడు తప్ప మాకు రూపాయి బయటకు ఇవ్వట్లేదండి. అది మాకు ఇంచుమించు వ్యవసాయం చేసుకుందానంటే రూపాయి లేదు. ఇవాళ ఎనిమిది ఎకరాలు అలా పెట్టి కూర్చున్నా, సాగుబాటు లేదు. దుక్కులు దున్నుకుని కూర్చున్నాం కానీ దుక్కుడు కూడా మందులోడు కూడా ఇవ్వట్లేదు మాకు. కనీసం వెళ్ళి మ- పురుగు మందులోడు కూడా అడిగితే లేదన్నాడు. తాటరోడు కూడా ఇంతవరకు నేను దున్నాను, నేను దున్నాను, డబ్బులు ఒక్కొక్కరు అని చెప్తున్నాడండి. ఇప్పుడు వ్యవసాయం చేసుకుని గింజ పెట్టుకుంటా కూడా మాకు రుణం లేదు. మరి మా పరిస్థితి ఇప్పుడు చాలా బేకారంగా ఉందండి. అది.
ఇరవై శివనాగరాజు అండి. మూడు ఎకరాలన్నర పంట ఇచ్చామండి. పన్నెండు టన్నులు రెండు క్వింటాల యాభై కేజీలు రావాలండి డబ్బులు. నాలుగు లక్షల యాభై వేలు రావాలండి. దానికి మేము డబ్బుల గురించి అదిగో ఇదిగో అంటున్నారండి. సమాధానం పరిష్కారం లేదు. అధికారుల దగ్గరికి వెళ్ళాం, స్పందనకి వెళ్ళాం, ఇటు సిఏ ఆఫీస్కి వెళ్ళాం, పోలీస్ స్టేషన్కి వెళ్ళాం. వాళ్ళు కూడా మాకు పరిష్కారం చేయలేదండి. అదండి. ఆ రోజు పొలం అమ్ముతాను అన్నాడు, ఇది అన్నాడు, ఇది అన్నాడు. మాకు న్యాయం జరగాలండి.